నర్సీపట్నంలో జీఎస్టీ ఇతరుల తగ్గింపుపై శుక్రవారం commercial tax assistant commissioner Sindhupriya వ్యాపారస్తుల అవగాహన నిర్వహించారు. నర్సీపట్నం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి కళ్యాణ మండపంలో శుక్రవారం సీనియర్ చార్టెడ్ అకౌంటెంట్ జాలుమూరి జోగారావు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంకు ఎంపీ స్పీకర్ సతీమణి councillor C H Padmavathi, municipal commissioner J Surendra, joint commissioner T Seshadri, Atchutapuram circle assistant commissioner Sindhupriya, deputy assistant commissioner P V Sailaja, deputy assistant commissioner S Manjula, deputy assistant commissioner P Shweta హాజరై జీఎస్టీ కరపత్రాన్ని ఆవిష్కరించారు. వ్యాపారస్తుల అవగాహన కల్పించే సందేహాలు నివృత్తి చేశారు. ప్రజల్లో అవగాహన తీసుకురావాలని వారికి జీఎస్టీ కోసం వివరించాలన్నారు. కేంద్ర ప్రభుత్వం పలు ఎలక్ట్రానిక్ వస్తువులు, సిమెంట్, మందులు మరియు గృహోపకరణాలు, ఇతరత్ర వస్తువులపై పన్ను తగ్గించడం వల్ల వాటి ధరలు కూడా తగ్గుతాయన్నారు.
వాషింగ్ మిషన్ లేదు సార్, డిష్ వాషర్ బాగా తగ్గింది. డిష్ వాషర్లో ట్వంటీ ఎయిట్.
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు ఇక్కడ వ్యాపారస్తులందరినీ కూడా పిలిచి ఒక్కొక్క స్టాల్ లెక్కన ఏర్పాటు చేయడం జరిగింది వా వాసవి కళ్యాణ మండపంలో. మరి జీఎస్టీ ఆఫీసర్స్ అందరూ ఇక్కడ రావడం జరిగింది. వారు కూడా అసిస్టెంట్ కమిషనర్ కూడా రావడం జరిగింది. మరి నన్ను ఇన్వైట్ చేస్తే వచ్చాను. వ్యాపారస్తులు అందరూ వచ్చి ఎవరైతే ప్రోడక్ట్ ఉందో అవన్నీ పెట్టడం జరిగింది. నేనేమంటానంటే రాష్ట్ర గవర్నమెంట్, అలాగే సెంట్రల్ గవర్నమెంట్, మోదీ గారు, ఇక్కడ సీఎం గారు, వీరందరూ కూడా ఒక కలీక, జనసేన, ఈ మూడు కలిపి ఈ రాష్ట్రానికి పేద ప్రజలకి ఏమైనా చేయాలని ఒక సదుద్దేశంతో, పేదలకి ఒక రెండు రూపాయలైనా సరే మన మన విధంగా వెళ్ళాలని ఒక ఉద్దేశంతో జిఎస్టీని తగ్గించడం జరిగిందండి. జీఎస్టీ తగ్గించిన తర్వాత చాలామంది పేదవాళ్ళు ఉంటారు, కిరాణా కొట్టుకు వెళ్తారు, వ్యాపారస్తుల దగ్గరికి వెళ్ళి ఉదయం నుంచి కూడా పాలు ప్యాకెట్ నుంచి రాత్రి పడుకునే వరకు కూడా ఏదో వస్తువు పేదవాళ్ళు కూలీ నాలి చేసుకుని వచ్చి కొనుక్కుంటారు. ఆ కొనుక్కున్న వస్తువు మీద వ్యాపారస్తులు ప్రతి ఒక్కరూ కూడా మీకు గవర్నమెంట్ నుంచి ఏ జీఎస్టీ అయితే ఎంత తగ్గుతుందో అది పేద ప్రజలకి ఆ ఫ్రూట్ లాగా వాళ్ళకి అందజేయాలని చెప్పి మీ అందరినీ ఒకసారి కోరుకుంటున్నాను. ఎవరు ఇక్కడ మోసం చేయకూడదండి. ఏదైనా సరే నాకు జీఎస్టీ ఇంత వస్తుంది, నా ప్రజలకి, నా దగ్గరకు వచ్చిన కస్టమర్స్కి ఇది ఇవ్వాలని చెప్పి ఒక సదుద్దేశంతో మీరు కూడా చేయాలని చెప్పిన భావన. అలాగనే మీకు వ్యాపారం కూడా వ్యాపారం కూడా మీకు పెరుగుతుంది. అటువంటి నీతి నిజాయితీ వ్యాపారం చేసినప్పుడు పెరుగుతుంది. అలా ఎలక్ట్రానిక్ వస్తువులు ఉన్నాయి. జీఎస్టీ ఒక ఫ్రిడ్జ్ కొంటే ఒక రెండు వేలు మూడు వేలు మిగిలిందంటే అమ్మ నీకు రెండు వేలు మూడు వేలు మిగులుతుంది, మీరు కొనుక్కోండి అని చెప్తే అలా పక్కింటి వాళ్ళు వాళ్ళు కూడా చెప్పుకొని కొనుక్కుండే పరిస్థితి ఏర్పడింది. ఈ జీఎస్టీ వల్ల వ్యాపారస్తులు బాగుపడతారు, అలాగే పేద ప్రజలు కూడా బాగుపడతారని చెప్పి ఈ సందర్భంగా మా రాష్ట్ర ప్రభుత్వానికి, సెంట్రల్ గవర్నమెంట్ మోదీ గారికి, అలాగనే ఇక్కడ ఉన్నటువంటి సీఎం గారికి, చంద్రబాబు నాయుడు గారికి, స్పీకర్ గారికి మీ అందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం. నా పేరు Velaga Narayanarao, Iron Cement Fertilizers Merchant Welfare Association ప్రెసిడెంట్ని. సెప్టెంబర్ ఇరవై రెండు భారతదేశం సువర్ణాక్షరాలతో లిఖించదగ్గటువంటి రోజు అని చెప్పవచ్చు. ఎందుకంటే ఏ దేశమైనా అభివృద్ధి చెందుతుందంటే ఆ దేశం యొక్క పన్నులు తగ్గించారంటే మన యొక్క భారతదేశం యొక్క గర్వకారణంగా మనం చెప్పవచ్చు అని చెప్తున్నాను. ముఖ్యంగా సామాన్యుడు వాడే పేస్ట్ నుంచి నిత్యావసరాల నుంచి అంటే అగ్రికల్చర్ రంగం, అటు ఆటోమొబైల్ రంగం, అటు ఎడ్యుకేషన్ రంగం, అటు మెకానికల్ మోటార్ సైకిల్ రంగం, అలాగే అన్ని రకాల రంగాల్లో కూడా ఈ జీఎస్టీ తగ్గించడం వల్ల ప్రజలందరికీ కూడా ఎంతో ఉపయోగం ఉంటుంది. ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే దీనికి రాష్ట్ర ప్రభుత్వాలు కూడా సహకరిస్తేనే జరుగుతుంది. సుమారు ఎనిమిది వేల కోట్లు రాష్ట్ర ప్రభుత్వం నష్టపోయి ఈ జీఎస్టీకి కేంద్ర ప్రభుత్వాన్ని సహకరించింది. అందువల్ల మన రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మనం అభినందించవచ్చు. తర్వాత ప్రతి ఒక్కరు కూడా కార్లు, ఏసీలు ఇటువంటి ఒకప్పుడు లగ్జరీ, తర్వాత కంఫర్ట్, ఇప్పుడు నెససరీ. ఎందుకంటే వాతావరణ పరిస్థితికి అనుకూలంగా ఈవేళ ఏసీ అనేది ఆరోగ్యం కోసం కూడా సామాన్యులు కూడా వేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. అది గ్రహించి వాటి మీద తర్వాత ఒకప్పుడు మీకు ఆడవారు ఆర్థికంగా పెరిగారు. బట్టలు ఉతకడానికి కానీ, సామాన్లు తోమడానికి కానీ వీటన్నిటికి కూడా ఎవరు దొరకట్లేదు. అందువల్ల ఈ గృహోపకరణాలు, డిష్ వాషర్స్ అని, వాషింగ్ మిషన్స్ అని, వీటి మీద కూడా కుట్టు మిషన్లు అని, వీటన్నిటికీ కూడా జీఎస్టీ తగ్గించి సామాన్యులకి ఎంతో ఉపయోగపడుతుంది. నాకు తెలిసినంత వరకు ఈ జీఎస్టీ టూ వల్ల ప్రతి ఒక్క కుటుంబానికి పదిహేను వేల నుంచి పాతిక ముప్పై వేల రూపాయల వరకు కూడా ఆదా అవుతుంది. ఇంత చక్కటి జీఎస్టీ సంస్కరణలు ప్రవేశపెట్టినటువంటి మన కేంద్ర ప్రభుత్వానికి, దాన్ని సహకరించినటువంటి మన రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నమస్కారం.
నమస్కారం. ఇరవై రెండు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుంచి కేంద్ర ప్రభుత్వం తగ్గించిన జిఎస్టి రేట్లు, ట్యాక్సెస్ తగ్గడం వల్ల అనేక గృహోపకరణాలు, ఎలక్ట్రానిక్ వస్తువులు, లైఫ్ సేవింగ్ మెడిసిన్స్ ఇలాగ అనేక రకాల వస్తువుల మీద జిఎస్టి రేట్లు తగ్గడం వలన వాటి రేట్లు కూడా తగ్గి సామాన్య మానవులకి, వినియోగదారులకి ఇవన్నీ కూడా అతి తక్కువ ధరలకి అందుబాటులోకి వచ్చాయి. ఈ తగ్గింపు ప్రతి ఒక్కరికి తెలియజేయాలన్న సదుద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ప్రతి గ్రామానికి కూడా అవగాహన సదస్సులు కండక్ట్ చేసి వాళ్ళకి అవేర్నెస్ని క్రియేట్ చేయడం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు నర్సీపట్నం వాసవి కళ్యాణ మండపంలో అసిస్టెంట్ కమిషనర్స్, డిప్యూటీ కమిషనర్స్ వచ్చి వినియోగదారులకి, ఇక్కడ ట్రేడర్స్కి ఈ జిఎస్టి తగ్గించిన తగ్గిన రేట్ల మీద అవగాహన కల్పించడానికి ఈ కార్యక్రమాన్ని నిర్వహించాం. దీంట్లో కార్యక్రమం ఈ కార్యక్రమంలో అందరూ కూడా వచ్చి పార్టిసిపేట్ చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. సో ఈ తగ్గించిన రేట్లు అందరూ కూడా వినియోగించుకోవాలని తగ్ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
జిఎస్టి రెండు వేల పదిహేడులో వచ్చిందండి. దాని తర్వాత మేజర్ రిఫార్మ్ ఒకటి ఫిఫ్టీ సిక్స్త్ జిఎస్టి కౌన్సిల్లో తెచ్చారు మన సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు. దాన్ని G S T two point zero reforms అని చెప్పేసి twenty second September twenty twenty five నుంచి అమల్లోకి వస్తుంది. అది మెయిన్గా ఏంటంటే అందులో రెండు రేట్ స్లాబ్స్ కింద తీసుకొచ్చారండి. ఒకటి ఫైవ్ పర్సెంట్, ఎయిటీన్ పర్సెంట్ ఒకటి. అందులో భాగంగా ప్రజల్లోకి దీని గురించి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి గాను ఆంధ్రప్రదేశ్ government super G S T super savings అనే ఒక ప్రోగ్రామ్ ని మనం ఇరవై ఇరవై ఐదో తేదీ సెప్టెంబర్ నుంచి దీవాళీ వరకు జరుపుకుంటున్నామండి. ఇందులో ప్రతి సెక్టర్ గురించి ప్రతిరోజు ఒక్కొక్క ప్రోగ్రామ్ ఉంటుందండి. ఆ సెక్టర్ లో ఏమేం తగ్గాయి అని చెప్పేసి మేము ట్రేడ్ అవేర్నెస్ మీటింగ్స్ కండక్ట్ చేస్తున్నాము. డోర్ టు డోర్ క్యాంపెయిన్ జరుగుతుంది. ప్రజలకి దీని గురించి, వాళ్ళకి దీని వల్ల ఎంత ఉపయోగం అవుతుంది, వాళ్ళ నిత్యావసర వస్తువుల నుంచి అలాగే వాళ్ళు రోజు వాడే ఏసీలు కానీ ఫ్రిడ్జ్లు కానీ వాటిలో ఏమేమి రేట్స్ తగ్గాయి అనే దాని గురించి అవగాహన క్రియేట్ చేస్తున్నాం అందరికీ. అందులో భాగంగా ఈ రోజు మేము ఇక్కడ నర్సీపట్నంకి electronics cum home appliances exhibition cum sale అండి, ఇవాళ రేపు జరుగుతుంది. దీని మీద అవగాహన క్రియేట్ చేయడానికి మా నేను మా డిప్యూటీ అసిస్టెంట్ కమిషనర్స్ ఇక్కడికి వచ్చాము.
రోజులు ఇరవై
సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖు నుంచి జరుగుతుందండి. ఇంకా ఇది అక్టోబర్ ఎయిటీన్త్ వరకు ఉంది.
ప్రోగ్రామ్ ఉంది. ప్రతిరోజు ఒక్కొక్క సెక్టార్ ఉంటదండి. ఇప్పటికి చాలా సెక్టార్స్ అయిపోయాయి. ఈ రోజు రేపు మనకి ఎలక్ట్రానిక్స్, హోమ్ అప్లయన్సెస్ సెక్టార్ గురించి అవగాహన క్రియేట్ చేస్తున్నామండి. అందులో భాగంగా ఇక్కడికి వచ్చాము ఇవాళ మేము.